హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఏప్రిల్ 6, 7 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీరికి అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. వీరి కష్టాలు బాధలు అన్నీ తీరబోతున్నాయి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారందరూ మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి వారికి ఈ ఏప్రిల్ 6, 7 తేదీల్లో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ తలరాత అనేది మారబోతుంది. మీకు శుభ గడియలు అనేవి మొదలయ్యాయి. మీ కష్టాలు బాధలు అన్నీ తొలగిపోయే అవకాశాలు మీకు రాబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారందరూ అందంగా ఉంటారు. వీరికి అందరికీ సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ మేషరాశిలో జన్మించిన వారు 10 మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ మేషరాశి వారికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి అధికంగా కష్టాలు ఉంటారు. వీరికి చిన్నప్పటి నుంచి కష్టాలే. వీరి తలరాత ఎప్పుడు మారుతుంది అని అందరూ అనుకుంటూ ఉంటారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ ఏప్రిల్ 6, 7 తర్వాత మీరు ఊహించని ఫలితాలు మీకు రాబోతున్నాయి. ఈ మేషరాశి వారు కుటుంబం పట్ల అధిక ప్రేమను కలిగి ఉంటారు. ఈ మేషరాశి వారికి తమకు ప్రియమైన వారిని ఉన్నత స్థాయిలో ఉంచటానికి నిరంతరం వీరు కష్టపడుతూ ఉంటారు. వీరికి దైవం యొక్క అనుగ్రహం వీరిపై ఉండటం వల్ల వీరి మంచి శుభవార్తలు అనేవి వినబోతున్నారు. ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలు ఉంటాయి. అలాగే ఈ మేషరాశి వారికి ఏప్రిల్ 6, 7 తేదీల్లో వీరు ఊహించని హఠాత్ పరిణామాలు జరగబోతున్నాయి. వీరి జీవితంలో వీరిని వీరి నమ్మలేని స్థితికి వీరు వెళ్ళబోతున్నారు. ఈ మేషరాశి వారికి శత్రువులు అనేది అధికంగా ఉంటారు. అయితే ఈ మేషరాశి వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో కానీ ఈ జన్మలో అదృష్టవంతులుగా పుట్టారు. మేషరాశి వారు ఈ ఏప్రిల్ 6, 7 తర్వాత మిమ్మల్ని మీరు నమ్మలేని స్టేజ్కి మీరు వెళ్ళబోతున్నారు. మీ కష్టాలు అన్నీ తీరబోతున్నాయి. వీరికి దైవం యొక్క అనుగ్రహం వల్ల అన్ని రంగాల్లో మీరు దూసుకుపోతున్నారు. మీకు డబ్బు అనేది అధికంగా సంపాదించే మార్గాలు తెరుచుకోబోతున్నాయి. అన్ని రంగంలో మీరు దూసుకుపోతారని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు అధికంగా శ్రమిస్తూ డబ్బులు సంపాదిస్తారు. కానీ వీరికి నరదృష్టి వల్ల ఎంత డబ్బు సంపాదించినా వీరి చేతిలో ఒక్క పైసా నిల్వలేకపోతుంది. అయితే ఇప్పటి నుంచి మీకు శుభ గడియలు మొదలయ్యాయని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే వీరు బాగా సంపాదిస్తున్నారు అని మిమ్మల్ని చూసి ఓర్వలేని వారు చాలామంది ఉన్నారు. అయితే మీకు చాలా శత్రువులు ఉన్నారు, జాగ్రత్త వహించండి. మీరు కోరుకోని విధంగా మీకు మీ తలరాత అనేది మారబోతుంది. మీ తెలివితేటలతో మీరు పైకి రాబోతున్నారు. మీరు మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఇప్పుడు మీకు దక్కబోతుంది. మీ జీవితాన్ని మీరే మార్చుకునే అవకాశాలు మీకు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా మీకు అన్ని శుభవార్తలే రాబోతున్నాయి. అయితే ఈ మేషరాశి వారికి మీరు నమ్మినా నమ్మకపోయినా ఉద్యోగంలో ఉన్నవారికైతే ప్రమోషన్లు రాబోతున్నాయి. మీకు అదృష్టం అనేది పట్టబోతుంది. మీకు ఎప్పటి నుండో ఉన్న పెద్ద కోరిక అయితే ఈ టైంలో నెరవేరబోతుంది. మీకు ఇల్లు కొనే అవకాశాలు రాబోతున్నాయి. అయితే ఈ మేషరాశి వారు ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకోవడం లేదా కొనుక్కోవడం చేయాలని ఆశపడేవారు. వారి కోరిక ఇప్పుడు ఖచ్చితంగా తీరబోతుంది. మీకు అన్ని శుభ ఫలితాలే. అయితే ఈ మేషరాశి వారు ఏ వ్యాపారం చేసినా కానీ ఎవ్వరికి చెప్పకండి. మీరు ఏదైనా వ్యాపారాన్ని ఈ ఏప్రిల్ నెలలో మీరు కొత్త వ్యాపారం ప్రారంభించినట్లు అయితే మంచి లాభాలను మీరు పొందబోతున్నారు. ఖచ్చితంగా మీరు మంచి లాభాలను పొందుతారు. ఈ మేషరాశి వారు ఊహించనిది ఒకటి జరగబోతుంది. మీ ప్రేమకు సంబంధించి ఒక విషయాన్ని మీకు శుభవార్త రాబోతుంది. అయితే ఈ మేషరాశి వారు తమ ప్రేమను ఇంట్లో వాళ్లకు చెప్పబోతున్నారు. పెద్దల అంగీకారంతో వీరికి ప్రేమ వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరి మేషరాశి వారి జన్మ జాతకం రీత్యా వీరికి అన్ని శుభ ఫలితాలే అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ మేషరాశి వారు కొత్త వాహనం కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనుకున్న పనులన్నీ మీరు సకాలంలో పూర్తి చేసుకుంటారు. మంచి అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయి. ప్రతి పనిలో మీరు విజయాన్ని సాధిస్తారు. అయితే మీరు పట్టుదలతో అనుకున్నది సాధించాలి అన్న సంకల్పంతో పనులు మొదలు పెట్టండి. ఏ పని అయినా కంపల్సరీ మీకు ఖచ్చితంగా నెరవేరుతుంది. అన్ని శుభ ఫలితాలే వస్తాయి అని మనం చెప్పుకోవచ్చు. ప్రేమ వ్యవహారంలో మీరు శుభవార్త వినబోతున్నారు. కుటుంబంలో ప్రేమానురాగాలు కురిపిస్తారు. అయితే ఈ మేషరాశి వారు ఎవరైతే ఉద్యోగంలో ఉన్నారో వారికైతే ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇల్లు కొనుక్కునే అవకాశం అనేది ఈ మేషరాశి వారికి ఖచ్చితంగా ఉంది. ఈ మేషరాశి వారు ఎవరైనా సరే కొత్త వ్యాపారాన్ని మొదలుపెట్టినట్లు అయితే దాంట్లో మంచి సక్సెస్ రాబోతుంది. మంచి అభివృద్ధి మీరు సాధిస్తారు. అలాగే వీరికి అదృష్టం పట్టబోతుంది. వీరి తలరాతనే మారబోతుంది. మీరు అన్ని రంగాల్లో దూసుకుపోతారు. ప్రతి పనిలో మీరు విజయాన్ని సాధించబోతున్నారు. మీరు అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేసుకుంటారు. మీరు ఏ పని మొదలుపెట్టినా సరే పట్టుదలతో చేయండి. దాంట్లో మీకు మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఈ ఒక్క విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరు ఏ వ్యాపారం చేసినా ఎవ్వరికి చెప్పకండి. ఎవ్వరికి చెప్పకుండా మీరు వ్యాపారాన్ని కొనసాగించడం చాలా చాలా మంచిది. ఎందుకంటే మీ పక్కనే ఉన్న వాళ్ళు మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. జాగ్రత్తగా ఉండండి. మీకు పట్టిందల్లా బంగారం కాబోతుంది. నక్క తోక తొక్కినట్లే అని చెప్పుకోవచ్చు.